హలో అందరికీ, ఇలాంటి ఓల్డ్ డ్రెస్ ఏమైనా ఉన్నట్లయితే ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ ప్లేట్ని అయితే మిడిల్లో పెట్టేసి ఈ విధంగా ఐ షేప్లో గీసుకుంటున్నాను. తర్వాత ఎలా అయితే గీసుకున్నామో అలాగే కట్ చేసేసాను. ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉన్నట్లయితే కట్ చేసుకొని నీట్గా ఐ షేప్లో రానివ్వాలి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే 2 పీసెస్ ఉంటాయి కదా, దీని మధ్యలో మనకు డ్రెస్లో మిగిలిన క్లాత్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకున్నామంటే క్లాత్స్ అటు ఇటు కదలకుండా ఉంటాయి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న చిన్న చిన్న పీసెస్ని కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకో పీస్ని దీనిపైన వేసేసుకొని చుట్టూ కుట్టు అయితే వేసుకొని ఒక చోట మాత్రం కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి రివర్స్ చేసుకోవడానికి. ఈ గ్యాప్లోంచి మొత్తం రివర్స్ అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా ఒక చోట అయితే కొంచెం గ్యాప్ పెట్టుకున్నా చూడండి, ఇలా రివర్స్ చేసుకున్నామంటే మొత్తం లోపలికి వెళ్ళిపోతాయి. మనం క్లాత్స్ వేసుకున్నాం కాబట్టి మధ్యలో చాలా ఒత్తుగా కూడా ఉంటుంది. క్లాత్స్ అన్నీ అటు ఇటు కదలకుండా కుట్లు అయితే వేసేసుకున్నా. తర్వాత ఒక డిఫరెంట్ క్లాత్ తీసుకొని ఈ విధంగా చుట్టూ బార్డర్ లాగా కుట్టేసుకున్నామంటే ఇలా ఉంటుంది. ఇలా మనకి నచ్చిన డోర్ మ్యాట్స్ని అయితే మనం రెడీ చేసుకోవచ్చు పడేసే వాటితో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.